పద్దెనిమిదో వచనంలో ఏమన్నారు? ఇదిగోరా బాబు, మీరు విశ్రాంతి దినాన్ని లక్ష్య పెట్టారు కాబట్టి దేవుని యొద్ద నుండి మన మీదకి, ఈ పట్టణస్తుల మీదకి ఏమవుతుందంటమ్మా చెప్పండి. ఆ మీకు అర్థమైపోయింది, స్తోత్రం చెప్పండి. అర్థమైందా లేదా చెప్పండి. ఆదివారం నిర్లక్ష్య పెడితే, దేవుని ఆరాధన లక్ష్య పెడితే నీ మీదకి, నీ పట్టణం మీదకి. ఇంకా కిందకి చదివితే ఆయన ఏమన్నాడో తెలుసా? ఇశ్రాయేలీలందరి మీదకి కోపమును మరియు అధికంగా మీరు రప్పించడానికి కారణం ఏంటబ్బాయి? ఆదివారమును దేవుని సన్నిధిని, ప్రభు సన్నిధిని నిర్లక్ష్య పెట్టడమే కదా. ఏ ఆరు దినాలు మానేసి ఆరాధన రోజునే నువ్వు పనులన్నీ పెట్టుకోవడం ఏంటి? ఈ రోజు నిర్లక్ష్య పెడుతున్నావేమో. క్రైస్తవ సంఘమా, దేవుని బిడ్డలారా, ఏమండి సేవకుడు బాధ ఏంటి? దేవుని సన్నిధిని నిర్లక్ష్య పెడితే, ఆరాధన లక్ష్య పెడితే మీ మీదకు కీడులు వస్తాయని కదా. నువ్వు ఆరాధన ఎగ్గొట్టద్దు కానీ పాస్టర్ గారు, ఇదిగో పాస్టర్ గారు మా ఇంటికి రావట్లేదు, అందుకే మాకేమొచ్చేస్తనే. నేను రాకపోతే శోధన బైబుల్ ఎక్కడో లేదు. అర్థమవుతుందా? అదే నువ్వు విశ్రాంతి దినమున నువ్వు దేవుని సన్నిధికి రాకపోతే నీకు కీడు అని చెప్తుంది. ఏమని చెప్తుంది? అందుకే బాప్తిసం ఇచ్చేటప్పుడు ఏం చెప్తామే చెప్పండి? ప్రతి ఆదివారము నువ్వు దేవుని సన్నిధికి వెళ్ళాలి. మోషే నియమించిన కానుకను పదో వంతే దశమ భాగమును ఇవ్వాలి. అంత్యము వరకు నువ్వేం చేయాలి? నా నమ్మకంగా ఉండాలి. తండ్రి నీకు ఏం అనుగ్రహిస్తాడు? జీవ కిరీటం. బాప్తీస ప్రమాణాలు వినాలా? అర్థమవుతుందా? అంత్యము వరకు నిలకడగా ఉండాలి. మరి అయ్యారండి, మరి ఏం చేయమంటారండి? కావాల్సిన ఫంక్షన్ అండి, వెళ్ళమంటారా వద్దంటారా? నేను వద్దంటే మానేస్తారా మీరు? ఆదివారం ఎగ్గొట్టి నేను వెళ్ళమంటారా? అంటే మీరు ఏమంటారు? రాకడలో ప్రభు కనుక అడిగాను అనుకోండి, అయ్యగారు మా నేను మా పాస్టర్ గారిని అడిగానండి, దేవా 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 మా పాస్టర్ గారు వెళ్ళమన్నారండి, అందుకే నేను వెళ్ళాను, నా మీద దోసేద్దామనా? ఏమండి, విశ్రాంతి దినాన్ని, ఆదివారపు ఆరాధనను, దేవుని సన్నిధిని మనం ఏం చేయకూడదు? నిర్లక్ష్య పెట్టకూడదు కదా. ఇప్పటికి మూడు ముక్కలు చెప్పాను. ఒకటి, దేవుణ్ణి కానీ దేవుని సన్నిధిని కానీ ఆయన నామాన్ని కానీ, అంటే ఈ మూడు ఒకటే, నువ్వు నిర్లక్ష్య పెట్టకూడదు. రెండు, నీ తల్లిని కానీ నీ తండ్రిని కానీ, ఆ పక్కలు షేకండితో చెప్పండి, నీ తల్లిని కానీ నీ తండ్రిని కానీ నిర్లక్ష్య పెట్టకూడదు. చేయి తీసేయండి. ఇప్పుడు మళ్ళీ చేయట్టుకోండి. అమ్మ మేరీ శేషర్ గారు చెప్పండి, నువ్వు ఆదివారం ఆరాధన కానీ పునరుద్ధాన దినాన్ని కానీ నిర్లక్ష్య పెట్టకూడదు. నిర్లక్ష్య పెడితే నీ కుటుంబం మీదకే, నీ మీదకే చెప్పండి కీడొచ్చేస్తుంది. నేను చెప్పట్లేదు, వాక్యం చెప్తుంది. ఏం చెప్తుంది అబ్బాయి? మరి నువ్వు దేవుని సన్నిధిని మానేసే మరి ఎట్లాగా? నాలుగవది నాలుగవది మొదటి సమూయేలు గ్రంథం పదో అధ్యాయం ఇరవై ఆరు ఇరవై ఏడు వచనాలు మనం చదువుదాం. ఇరవై నాలుగు నుంచి చదివితే ఇంకా బాగుంది. అప్పుడు సమూయేలు జనులందరితో, యెహోవా ఏర్పరిచిన వాని మీరు చూచితిరా, జనులందరిలో అతని వంటి వాడు లేడని చెప్పగా జనులందరూ బొబ్బలు పెడుచు రాజు చిరంజీవి అవునుగాక అని చెప్పి కేకలు వేసింది. తరువాత సమూయేలు రాజ్యపాలన పద్ధతి జనులకు వినిపించి ఒక గ్రంథము రాసి యెహోవా సన్నిధి దాన్ని ఉంచాను. అంతటా సమూయేలు జనులందరినీ వారి వారి ఇండ్లకు పంపేశాను. అయితే సమూయేలు గిబియోనులో తన ఇంటికి వెళ్ళిపోయెను. దేవుని చేత హృదయ ప్రేరణ నొందిన శూరులు అతను వెంట వెళ్ళేది. ఇరవై ఏడవ వచనం, పనికి మాలిన కొందరు ఈ మనుషులు మా మనలను ఎలాగ రక్షింపగలరని చెప్పుకుని అతని నిర్లక్ష్యము చేసి అతని కానుకలు తీసుకురాకుండా అతడు చెవిటివాడు వంటి వానైనట్టు ఊరుకున్నారు. అంటే అర్థం ఏంటో తెలుసా? కానుకలు ఇవ్వటంలో నిర్లక్ష్యము. చెప్పండి, నిర్లక్ష్యం. నోరు తెరవాలి మీరు. కానుకలు ఇవ్వటంలో నిర్లక్ష్యము చేయడానికి చెవిటి వంటి వా చెవిటి వంటి వాడై ఊరకుంటున్నారంట. అంటే మీకు అర్థమైపోయింది ఏ విషయములో చెప్పండి. నోరు తెరవాలి. నోరు ఎందుకు తెరుస్తారులే అండి. దేవునికి స్తోత్రం. మనం కొంతమంది అదే మినిస్ట్రీలో ఉన్న మన బతుకులు బాగుపడకపోవటానికి, నీ జాతకాలు మారకపోవటానికి, నీ పరిస్థితులు మారకపోవటానికి దాంట్లో నువ్వు నిర్లక్ష్యంగా ఉన్నావేమో. చెప్పినా కూడా చెవిటి వాళ్ళంటే ఏంటి? చెప్పినా సరే వినపడుతుందా? ఒక్క మాట చెప్తాను వినండి. దేవునికి ఇవ్వటం విషయంలో మనం ఏం చేయకూడదు? ఇప్పుడు ఆకాను నిర్లక్ష్యము చేశాడు దేవునికి ఇవ్వడం విషయంలో. నేను ఒక మాట చెప్తాను వినండి. చెప్పినప్పుడు మనం ఏం చేయాలి? వినాలి. నేనేమంటానంటే నీ జీవితంలో నువ్వు చేవియకయే. మన పెద్దగారు ఒక ఆయన నిన్నే వచ్చాడు, కంటి తడ పెట్టుకుంటూ ఉన్నాడు. అమ్మగారు అంటున్నారు, ఏమీ లేదండి బాబు, నిజంగా మీరుంటే నేను ఎంతో చేసే ఉండండి దేవునికి, కానీ ఇప్పుడు నాకు ఆ వ్యాపారం లేదు, పోనీ ఇల్లు అద్దెకిచ్చేవాళ్ళం, ఆ అద్దె కూడా లేవండి, నాకు రాబడి లేదండి. కంటి తడ పెట్టుకున్నాడు ఆయన. దేవునికి నేను కానుక కూడా వేయలేని పరిస్థితులు. నేను అన్నాను, లేదు సార్ మీరు ఉంటే ఇద్దరు కదా, నిజంగా మీ పరిస్థితి లేదు కాబట్టి దేవుడు మీరేమీ అనుకోరు.
ఒక మాట చెప్పనా, మీకు మంచి పాస్టర్ గారిని ఇచ్చాడు దేవుడు. కానుకల గురించి నేను ప్రసంగం అనేది దేవుడు మాట్లాడితే చెప్తాను తప్ప, కొన్ని పాస్టర్లు ఇంకా ప్రతి ఆదివారం జలగలాగా మీకు అటువంటి వాళ్ళు ఉండాలి. ఏ రక్తం ఏ చేయి చిచ్చి చిచ్చి అలాగ అడగను. ఇత్తే నీకు ఆశీర్వాదం, ఇవ్వకపోతే నీకు ఆశీర్వాదం ఉండదు. అది కాన్సెప్ట్ అంతే. ఏమండే అంతే కదా, ఇత్తే దీవెన. ఇంకెంచేపు చెప్తే ఇదే పని అంటే నాది ఆ పని కాదు. నాకు దేవుడు ఏ ఉపదేశం ఇచ్చాడో దాన్నే చెప్తాను. అర్థమవుతుందా? నిర్లక్ష్య పెడితే నిర్లక్ష్య పెట్టినట్టే ఉంటుంది. మనిషి ఏది విత్తుతాడో అదే పంట కోస్తాడు. ఎంత విత్తుతాడో చెప్పండి. ఎంత ఇత్తేవనుకో అంత ఇవ్వడు దేవుడు. నువ్వు ఎంత ఇత్తు నువ్వు ఎంత విత్తుతావో, ఏ బైబిల్ ఏముందనుకో, నువ్వు వేటిని విత్తుతావో అదే కోస్తావు. ఎంత ఇస్తావో దేవుడు కూడా అంతే ఇస్తాడు. నేనేమంటానంటే ఇవ్వటం విషయంలో నువ్వు నేను మనం ఏం చేయకూడదు అంటే నిర్లక్ష్య పెట్టకూడదంట. వినపడినట్లుగా ఏమి చెప్పాడా పాస్టర్ గారు, మరి పీకోసిన మేకలాగా నోరు తెరిచారు చెప్తే ప్రిలారా అని అని అరిజిన ఆచారే వినపడలేదే నాకు. అవును వినపడుతుంది ఏంటి, అటువంటి ఎక్కడ వినపడతాయి? పాస్టర్ గారు ఏదైనా ఇస్తానంటే మాత్రం అయ్యో మీరు ఇస్తానన్నారు కదండి. అది మరి దేవుడిచ్చేదానికి ఎదలోడి దగ్గర పుచ్చుకునేదానికి అన్నీ మాత్రం వినపడవు. అయ్యి ఏ రక్తమే చేయి అటువంటప్పుడు బాగానే పనిచేస్తూ ఉంటాయి. అంటే చెవిటి వారైనాడు ఊరక ఉంటారంటే మౌనం. మౌనంగా ఉంటే పని కాదు. దేవుని బిడ్డలారా, ఇంకా మనం ముందు ఇంకా కొన్ని విషయాలు ఉన్నాయి కాబట్టి ముందుకు వెళ్దాం. ఐదవదిగా మనం చూసినప్పుడు ఐదవదిగా మనం చూసినప్పుడు దేవుని వాక్యాన్ని లేదా ఆయన ధర్మశాస్త్రాన్ని ఐదవదిగా నిర్లక్ష్య పెట్టకూడదు. యెషయా గ్రంథము ఐదో అధ్యాయం ఇరవై నాలుగో వచనాన్ని చదువుదాం. యెషయా గ్రంథము ఐదో అధ్యాయము ఇరవై నాలుగో వచనం. సైన్యములకు అధిపతి యెహోవా ఆ యెహోవా యొక్క ధర్మశాస్త్రమును నిర్లక్ష్య పెట్టుదురు, ఇశ్రాయేలీల యొక్క పరిశుద్ధ దేవుని వాక్కును తృణీకరించెదరు. కాబట్టి అగ్ని జ్వాలల కొయ్య కాలును కాల్చివేయునట్లు, ఎండిన గడ్డిని మంటలో భస్మమగునట్లు, వారి వేర్లు కుళ్ళిపోవును, వారి పుష్పం పువ్వులు ధూళి వలె పైకి ఎగిరిపోవును. అమ్మా, ఐదవది ఏంటంటే యెహోవా యొక్క ధర్మశాస్త్రమును నిర్లక్ష్య పెట్టుట. అందరూ షేక్ హ్యాండ్ ఇచ్చి చెప్పండి. ఆ దేవుని ధర్మశాస్త్రమును నిర్లక్ష్య పెట్టు వారికి జరిగే నష్టాలు. ఇప్పుడు అడగండి, వాక్యాన్ని నిర్లక్ష్య పెడుతున్నావా అని.
ఎంత బ్రహ్మాండంగా చెప్పారు. ఏంటి నాన్న, ధర్మశాస్త్రం ఏం చేయకూడదు అంటే నిర్లక్ష్య పెట్టకూడదు అంటే నువ్వు వినాలి, వింట విషయంలో నిర్లక్ష్యంగా ఉండకూడదు. రెండు, చదివే విషయంలో మాట్లాడతలేదు, చదివే విషయంలో ధ్యానించే విషయంలో నిర్లక్ష్యంగా ఉండకూడదు. మూడు, విన్నది చదివింది దాని ప్రకారము చేయుట విషయంలో మనం ఎలా ఉండకూడదు అంటే నిర్లక్ష్యముగా ఉండకూడదని దేవుని వాక్యము సూటిగా చెప్తుంది. దేవునికి స్తోత్రం చెప్పాలి గట్టిగా అందరూ కూడా, హల్లెలూయా చెప్పాలి గట్టిగా అందరూ కూడా. అందరూ చేతులెత్తి స్తోత్రం చెప్పండి. అమ్మా, ఏ విషయములో మనం ఏం చేయకూడదు? మాట్లాడాలి, నిర్లక్ష్యము చేయకూడదు. వాక్యము చెప్పే మాట ఇది, అర్థమవుతుందా? దేవుని అంటే ఏదైతే వింటున్నామో, దేవుడు ఏదైతే మనకు చెబుతున్నాడో ఆ చెప్పే విషయములో మనం ఎలా ఉండకూడదు, చేసే విషయంలో ఎలా ఉండకూడదు, వాక్యాన్ని నిర్లక్ష్య పెట్టకూడదు. అక్కడ చాలా పనిష్మెంట్ చెప్పాడు. ఇశ్రాయేలీల పరిశుద్ధ దేవుని వాక్కును మీరు తృణీకరి నిర్లక్ష్య పెట్టేవాడు తృణీకరిస్తాడు. ఆస్టర్ గారు ఇప్పుడు అలాగే చెప్తాడు, మన పని మందే, ఆయన బోధ అయిందే, మాట్లాడతలేదు, మన పని మందే. విన్న వాక్యాన్ని నువ్వేం చేయకూడదు, చెయ్యాలి తప్ప ఏం చేయకూడదు, నిర్లక్ష్య పెట్టకూడదు. చెప్పడం నా వంతు, చెప్పిన తర్వాత నిర్లక్ష్య పెట్టకుండా దానిని మనం చెయ్యాలి. అది రెస్పాన్సిబిలిటీ, దేవుడు మనకిచ్చిన బాధ్యత అది. అక్కడ చాలా పనిష్మెంట్ పెట్టాడు. అగ్ని జ్వాలలు కొయ్యని కాల్చినట్లుగా, ఎండిని గడ్డిని మంటలో భస్మం చేసేనట్లుగా, వారి వారి వేరు వారి వేరంటే నువ్వు కుళ్ళిపోతావు. ఏ రక్తం ఏం చేయ ఎలాగ చెప్పనా, ఏం చేస్తాను, నాలో నేనే కుళ్ళిపోతున్నానండి బాబు, ఎవరికి చెప్పుకోలే. ఇప్పుడు అర్థమైందా మీకు? నాలో నేనే మాట్లాడరేమండే, అవును కాదు మరి. మరి నీలో నీవు ఎందుకు కుళ్ళిపోవాలి? నీలో నీలే ఎందుకు కుమిలిపోవాలి? నీలో నువ్వే ఎందుకు వేదన పడాలి? విన్న వాక్యాన్ని నిర్లక్ష్య పెట్టడమే కదా, ధర్మశాస్త్రము నిర్లక్ష్య పెట్టడమే కదా. చెప్పిన దానికి ఎప్పుడైనా మనము లోబడ్డామా? దాని ప్రకారంగా చేయటానికి ఎప్పుడైనా తీర్మానం చేసుకున్నావా? ఊపొత్తే వచ్చేస్తావు, ఊపు లేకపోతే రక్తమే జయం. హలో, గాలి ఓటర్లాగా ఎట్టు పడితే అటు ఉండడానికి వీల్లేదు. దేవుని దగ్గర నువ్వు కమిట్మెంట్ చేసావంటే ఖచ్చితంగా నువ్వు ఆ కమిట్మెంట్ ప్రకారంగా నువ్వేం చేయాలి? చెయ్యాలి. బోధించే నేనైనా, వింటున్నా మీరైనా. చాలా సందర్భాలలో నేను అలాగే ఇప్పుడు వరకు నేను కమిట్మెంట్ ఇవ్వలేదు. దేవుడు చేయిస్తే చేస్తానని చెప్తాను, కానీ నేను చేసేస్తాను అంటే మాత్రం చేసేసేవాడిని. ధర్మశాస్త్రాన్ని లక్ష్య పెడితే అక్కడ నష్టం జరుగుతుంది. వారి వేరు కుళ్ళిపోవును, వారి పువ్వులు ధూళి వలె ఏమవును? ఎగిరిపోవును. ఏరు కుళ్ళిపోవటం ఏంటి? పువ్వులు ధూళి వలె ఎగిరిపోవటం ఏంటి? హలో, వాక్యమును నిర్లక్ష్య పెడితే నానా వినాలి. ఈరోజు దేవుని వాక్యముని ఇక్కడ కూడిన మనందరితోనూ దూరశ్రావణ యంత్రము ద్వారా ఎంతమంది అయితే వాక్యమును ఏ విషయంలో నిర్లక్ష్య పెట్టుతున్నాం? పరిశుద్ధత విషయములో వాక్యమును నిర్లక్ష్య పెడుతున్నావా? నీతిని విషయములో దేవుని వాక్యాన్ని నిర్లక్ష్య పెడుతున్నావా? దేవుని సన్నిధికి రావడం విషయములో నిర్లక్ష్య పెడుతున్నావా? దేవుడు నీకు ఇచ్చినటువంటి రాబడి అంతటిలో దశమ భాగమును ఇవ్వడం విషయములో, కానుకల విషయములో, ప్రతిష్టార్పణ విషయములో ఒకవేళ మీరు నిర్లక్ష్యముగా ఉన్నారా? ఏ విషయములో మనము నిర్లక్ష్యంగా ఉన్నాం? అన్ని విషయాలలో కూడా ప్రభువు మాట్లాడుతూ ఉన్నాడు. ఇది ఎన్నోది అంటే దేవుని బిడ్డలారా ఐదవది. ఆరవదిగా ఆరవదిగా పరిశుద్ధాత్మను గాని లేదా ప్రవచించుట విషయం కానీ దేనిని మనం ఏం చేయకూడదంట? నిర్లక్ష్యము చేయకూడదు. మొదటి తెస్సలోనికి రాసిన పత్రిక ఐదో అధ్యాయం పంతొమ్మిది ఇరవై వచనాలు చదువుదాం. మొదటి తెస్సలోనికి రాసిన పత్రిక ఆరవది, మొదటి తెస్సలోనికి రాసిన పత్రిక ఐదో అధ్యాయం పంతొమ్మిది ఇరవై. ఆత్మను ఆర్పరకుడి, ప్రవచించుటను మీరేం చేయకూడదు? నిర్లక్ష్యము చేయకూడదు. ఇక్కడ ఆత్మను ఆర్పకూడదు, ప్రవచించుటను ఏం చేయకూడదండి? ప్రవచించుటను ఏం చేయకూడదు? నిర్లక్ష్యము చేయకూడదు. ప్రారంభ దినాల్లో దైవజనురాల నోట ప్రవచనాలు ప్రవచనాలు చెప్పారు. ప్రవచనం అనేది మనిషి ఇచ్చ నుండి కాదు, పరిశుద్ధాత్మని యొక్క ప్రేరణ ద్వారానే ప్రవచనాలు ప్రవచించాలి. సంఘములో భాషలు మాట్లాడాలి.
ప్రవచనాన్ని ఏం చేయకూడదట? నిర్లక్ష్యము చేయకూడదు. పరిశుద్ధాత్మను ఏం చేయకూడదు? ఇప్పుడు ఆరాధన ఎందుకండి? ఆరాధన ఎందుకంటే ఆత్మతో సత్యముతో నీవు ఆరాధన చేయాలి. ఆత్మ నింపుదల కావాలి. ఆత్మ పూర్ణులుగా మనం మారిపోవాలి. ఆత్మ సంబంధమైన వ్యక్తులుగా మనం మారిపోవాలి. రక్షించబడక ముందు శరీర సంబంధమైన మనుషుల్లాగా జీవించాం. శరీర సంబంధమైన మనుషుల్లాగా మనం మాట్లాడాం. హలో, ఇప్పుడు మనము శరీర సంబంధమైన మనుషులము కాదు. మనం ఎవరు అండి? ఆత్మ సంబంధమైన మనుషులము. ఆత్మ చేత నిండుకునే అనుభవం కావాలి. నీలో ఉన్న ఆత్మను ఏం చేయకూడదు? ఈ నలభై రోజులు కాదు, ప్రతిరోజు కూడా ఆత్మ చేత నిండుకోవాలి. అక్కడ ఇంకో మాట ఉంది ఏంటంటే, ప్రవచించుటను. ప్రవచించుటను ఏం చేయకూడదు చెప్పండి? ఆ నిర్లక్ష్యం చేయడం ఎవడన్నా చెప్తే, మీరు గమనించారు లేదో, నేను సేవకు వచ్చిన కొత్త దినాల్లో కొంతమందికి తెలుసు, పలువుల నుంచి మన సత్యవతి గారు, చెట్టుపల్లి సత్యవతి గారు, ఆవిడ ఎప్పుడు ప్రతి ఆదివారం అక్కడి నుంచి నడిచి వచ్చేది. పాపం ఓపుకున్న నాలో కూడా ఆవిడ ఎప్పుడు ఆత్మారాధనలో ఎప్పుడూ కూడా ఒక ప్రవచనం. ఏంటమ్మా ప్రవచనం? చిన్న మంద భయపడకండి, నేను చెప్పండి పెద్ద మందగా చేయబోతున్నాను. నేను అనుకునేవాడిని. అప్పుడు మన పరిచర్య చిన్నగా ఉండేది, చిన్న మందిరము, చిన్న పాక. అప్పుడు దర్శనము దేవుడిచ్చాడు, వెయ్యి ఆత్మలు దేవుడు ఇస్తానన్నాడు. నిజమే కదా ప్రవచనం. ఆవిడ ప్రభువు దగ్గరికి వెళ్ళింది అనుకోండి, ఇక్కడ జరిగే పరిచయం చూసి ఎలాగే సంతోషిస్తుంది. ప్రవచనమును ఏనాడు కూడా ఆ వరాన్ని ఇచ్చినప్పుడు దాన్ని ఏం చేయకూడదంటే నిర్లక్ష్యం చేయకూడదు. నేనేమంటానంటే నీ ఉద్దేశాలు ప్రవచనంగా చెప్పకూడదు. ఈ దొంగ ప్రవచనాలు ఏ రక్తం ఏ జరగకపోయినా నువ్వు అనుకున్న ఏ ప్రవచనాల్లో చెప్పేస్తారు కొన్ని దొంగ ప్రవచనాలు, ఏ రక్తమే చేయి. అటువంటి ప్రవచనాలు సిక్కిన గద్దె దగ్గరికి వెళ్తే చెప్తారు ఏసు రక్తమేజే, నా కుమారుడా గేట్ తప్పు నువ్వు ఇలాగెళ్ళి అంటాడు ఏసు రక్తమేజే. ఆ పక్కెళ్ళి తడివేస్తారు, రాలేదంటే మళ్ళీ వచ్చి అవునా పక్కెళ్ళాను, మళ్ళీ తూర్పు అయిపోయింది ఇప్పుడు పరమడా అబ్బాయి. అలాగే నాలుగు దిక్కులు తిప్పేస్తాడు ఈ అమాయకురాలు ఏసు రక్తమేజే.
అంతేగాని వాడు చెప్పింది నెరవేరాలిగా. ఇప్పుడు అటువంటి ప్రవచనాలు నిన్ను మఠం వేసేసి నలభై దినాలంటే ఎంతమంది పొలమంట వచ్చేది రేచి రక్తం వేసే. మీరు కూడా పబ్లిసిటీ చేద్దరుగా, మా అయ్యగారు చెప్తున్నారు రండి అని. ఇటువంటి కూటాలకు ఎక్కడ చెప్తారు ఏజ రక్తం వేజే? ఈ నలభై దినాల్లో మా అయ్యగారికి ప్రత్యక్ష వస్తుంది, మీరు ఏదో చెప్పండి ఆయన చెప్తాడు, చెప్పింది నెరవేరిపోతాయి అంతే. బోర్డు ఎట్టేయాలి ప్రవచనాలు పలుకుతున్నటువంటి వారని. దేవునికి స్తోత్రం. చెప్పండి గట్టిగా హల్లెలూయా. ప్రార్థించినప్పుడు కూడా ఏది ప్రభు నా నోట బయలుపరుస్తాడో దాన్నే చెప్తాను. Amen, amen, praise the Lord. మీరు ఏ అది ఎలా రిసీవ్ చేసుకున్నా దేవుడు ఖచ్చితంగా ఓ మాట చెప్తాను వినండి, దేవుడు చెప్పమంటే నేను చెప్తాను. ఆమేన్. అది మీరు ప్రార్థన చేసుకోవాలి, ప్రభువా నీ దైవజనుల ద్వారా ఏ ప్రవచనాన్ని నాకు ఇస్తాను మీ ప్రార్థన మీద ఆధారపడి ఉంటుంది. అందరికీ చెప్పను. దేవునికి స్తోత్రం. అంటే దేవుడు నీకు చెప్పట్లేదంటే అర్థం ఏంటంటే నీలో ఏదో ఉంది అంతే. అది ఖచ్చితం. దాన్ని నోటిఫై చేయాలి. ప్రవచనమును ఏం చేయకూడదు? నిర్లక్ష్యం చేయకూడదు. ఎన్ని? ఆరు. ఏడవది, ఇది చాలా ఇంపార్టెంట్ విషయం. హెబ్రీయులకు రాసిన పత్రిక రెండో అధ్యాయం మూడో వచనాన్ని చదువుదాం. ఇంత గొప్ప నిర్ల రక్షణను మనము నిర్లక్ష్యము చేసిన ఎడల ఎలాగు తప్పించుకుందుము? అట్టి రక్షణ ప్రభు బోధించడి చేత ఆరంభమైనది.
దేవుడు తన చిత్తానుసారముగా
చాలండి అమ్మ. చివరిది ఏడవది. ప్రతి ఆదివారం గుడికి వస్తున్నారు, ప్రార్థన చేస్తున్నారు. యవన జీవితంలో రక్షించబడడం అనేది, రక్షణ విషయంలో మనం ఏం చేయకూడదు? నిర్లక్ష్యం చేయకూడదు. చాలామంది రేపు మాపు అని ఏం చేస్తారంటే వాయిదా వేస్తారు. రక్షణ విషయంలో మనం ఏం చేయకూడదో తెలుసా? బైబిల్ చెప్తుంది, అజ్ఞాన కాలంలో దేవుడేంటి చూచి చూడనట్టు వదిలేసింది. బైబిల్ ఏం చెప్తుంది? ఇప్పుడు అందరను అంతటను ఏం చేయాలి? మారు మనసు పొందాలి. చండి అపోస్తుల కార్యగ్రంథంలో ఉంటుంది ఆ మాట, తీయండి ఒకసారి. అపోస్తుల కార్యగ్రంథంలో గ్రంథములో రాయబడింది ఏంటి? ఆ అజ్ఞాన కాలమందు దేవుడు చూచి చూడనట్లు వదిలేశాడు. మరి ఇప్పుడేంటి? ఒకసారి మనం చూద్దాం. పదిహేడో అధ్యాయం ముప్పై వచనం. అపోస్తుల కార్యగ్రంథం పదిహేడో అధ్యాయం ముప్పై వచనం. ఆ అజ్ఞాన కాలమును దేవుడు చూచి చూడనట్లుగా ఉండెను, ఇప్పుడైతే అంతటను అందరను మారు మనస్సు పొందవలనని మనుషులకు ఏం చేస్తున్నాడు? ఆజ్ఞాపిస్తున్నాడు. మారు మనసు పొంది ఏం చేయాలి? మారు మనసు పొందాముగా, ఓ మాట చెప్పనా, కొంతమంది రక్షణను పొందడానికి నిర్లక్ష్యం అంటే, అయ్యి బాబు పేరంటానికి మానేయలేము, నీ పేరంటం తగలయ్యా, మా ఆయన మారితే పొందుతాం, ఆరు మారడు ఇప్పుడు పొందుతాం. ఒక ఆవిడ కొడుకు పుట్టాలని పుట్టేశాడు, ఆడు కూడా ఎదిగాడు, దేవునికి స్తోత్రం. మళ్ళీ కొడుకు కూడా పెళ్ళి అయిపోయింది, మళ్ళీ మనవడు పుట్టాలంది, రక్షణ తీసేసుకుంటానంది, ఇప్పటికేమి లేదు. రక్షణ అంటే అబ్బాయి మీ అంతటా మీరు మారు మనసు పొంది వచ్చి మోకరించి అయ్యగారు రక్షణ ఇమ్మంటే ఇస్తాను అంతే. దేవునికి స్తోత్రం. బలవంతంగా ఇచ్చేది కాదు అదే. అర్థమవుతుందా? దీన్ని నిర్లక్ష్యం చేస్తే నువ్వు ఎలా తప్పించుకుంటావు? ఎప్పుడు ఏ సమయాన్న ఏమి జరుగుతుంది? రక్షణ లేకుండా ఏదైనా జరగకూడదు జరిగితే నువ్వు నరకానికేగా, నరకానికే కదండి. రక్షణను మనం ఏం చేయకూడదో తెలుసా? నిర్లక్ష్యము చేయకూడదు. ఒక మనిషికి రక్షణ చాలా ప్రాముఖ్యం. వాక్యం చెప్తుంది, దానిని నిర్లక్ష్యము చేసిన ఎడల మీరు ఎలాగ తప్పించుకుంటారు? తప్పించుకునే ఛాన్స్ ఉందా? తప్పించుకోవడానికి ఛాన్స్ ఏమీ లేదు. తప్పించుకుందాం అనుకుంటే దేవుడు నమ్మి బాప్తిసం పొందిన వాడు ఏమను? రక్షించబడును. నమ్మని వానికి ఏముంది చెప్పండి? రక్షించబడిన వానికి ఏముంది? దేవుడు వదిలేస్తాడా చెప్పండి? దేవుడు అద్భుత కార్యాలు చేయాలి, ఓకే. దేవుడు ఎన్నో చేశాడు చేశాడు. నువ్వు ఇది కమిట్మెంట్ ఇచ్చావు, రక్షణ పొందుతానని. నువ్వేం చేయాలి? ఖచ్చితంగా పొందాలి, వాయిదా వేయకూడదు. సిద్ధపడండి. ఏడు విషయాలు ప్రభు మాట్లాడారు. ఒకటి, దేవుణ్ణి నిర్లక్ష్య పెట్టకూడదు. రెండు, తల్లిదండ్రులను నిర్లక్ష్య పెట్టకూడదు. మూడు, విశ్రాంతి దినాన్ని లక్ష్య పెట్టకూడదు. నాలుగు, కానుకలు ఇవ్వడం నిర్లక్ష్య పెట్టకూడదు. ఐదు, ధర్మశాస్త్రం అంటే ఆయన వాక్యాన్ని నిర్లక్ష్య పెట్టకూడదు. ఆరు, పరిశుద్ధాత్మను కానీ ప్రవచించడానికి కానీ ఏం చేయకూడదు? నిర్లక్ష్య పెట్టకూడదు. చివరిది ఏడవది, రక్షణను నిర్లక్ష్యం చేయకూడదు. అందరూ మోకరించండి, కళ్ళు మూసుకునండి, ప్రార్థన చేసుకుందాం. అందరూ మోకాళ్ళ మీదకి రండి, దైవజనురాలు ప్రార్థన చేస్తారు. అందరూ కూడా కళ్ళు మూసుకుందాం.
పరిశుద్ధుడు అయిన తండ్రి, మహోన్నతుడా, నీకు వందనాలు స్తోత్రాలు ప్రభా. ఈ రాత్రి నైనా నీ దాసుని సేవకుని అభిషేకించి ప్రభా, అయ్యా వేటిని నిర్లక్ష్య పెట్టకూడదు ప్రభా. ఏడు విషయాలు మీరు మాతో మాట్లాడారు తండ్రి, నీకు వందనాలు నాయన. అయ్యా నా తండ్రి నీకు స్తోత్రాలు నా ప్రభా.
మిమ్ములను నాయనా తండ్రి నిర్లక్ష్య పెట్టకూడదని, నీ సన్నిధిని నిర్లక్ష్య పెట్టకూడదని ప్రభువా, నీ సన్నిధిని నిర్లక్ష్య పెడుతున్నామేమో తండ్రి నాయనా. అయ్యా నాయనా నీ పరిచర్యను నాయన మేము నిర్లక్ష్య పెడుతున్నామేమో తండ్రి, నీకు వందనాలు. అయ్యా నాయనా నా తండ్రి నీ సన్నిధిని మేము నిర్లక్ష్య పెట్టకూడదని ప్రభువా మీరు మాతో మాట్లాడారు తండ్రి, నీకు వందనాలు. అయ్యా మీరు మాకిచ్చిన నాయనా తల్లిదండ్రులను ప్రభువా, అయ్యా ఆత్మీయ తల్లిదండ్రులు కానీ ప్రభా, శరీర సంబంధమైన తల్లిదండ్రులు కానీ అయ్యా మేము నిర్లక్ష్య పెట్టకుండా ప్రభా నీకు వందనాలు. అయ్యా వృద్ధాప్యమందు నాయనా అయ్యా వారిని ప్రభా నాయనా తండ్రి చూడాలని ప్రభా, వారిని నాయనా నిర్లక్ష్య పెట్టకూడదని మాట్లాడవు తండ్రి. అవును ప్రభా, నీకు స్తోత్రాలు నాయనా. అయ్యా వృద్ధాప్యంలో ఉన్న మా తల్లిదండ్రులను ప్రభా అయ్యా నాయన మేము నిర్లక్ష్య పెట్టకుండా ఉండటానికి సహాయము దయచేయండి. అయ్యా నాయన తల్లిని తండ్రిని ప్రేమించేవాడు ప్రభా, సన్మానించేవాడు దీర్ఘాయుష్మంతుడవుతాడని నీ వాక్యము సెలవిస్తుంది ప్రభువా, నీ కొందనాలు. అయ్యా నాయనా నీ యొక్క పునరుద్ధాన దినాన్ని ప్రభా, విశ్రాంతి దినమును నిర్లక్ష్య పెట్టకూడదని మాట్లాడవు తండ్రి. యేసయ్యా నీకు వందనాలు నాయనా. అయ్యా నీకు ఇవ్వటంలో ప్రభా, నీకు ఇచ్చే కానుకల విషయంలో నిర్లక్ష్య పెట్టకూడదని నాయనా. అయ్యా నా తండ్రి నీ పని జరుగుతూ ఉన్నప్పుడు ప్రభా, నీ సేవలు జరుగుతూ ఉన్నప్పుడు ప్రభా, నీ పరిచర్యలు జరుగుతూ ఉన్నప్పుడు నాయనా నీ కొందనాలు. అయ్యా మాకిచ్చిన కొలది నాయనా నీ పని కొరకు నాయనా మేము వెదజల్లేవారముగా ప్రభా, అయ్యా నీకు ఇచ్చేవారముగా తండ్రి అయ్యా నాయనా మేము ఉండటానికి సహాయము దయచేనైనా. అయ్యా వాటిలో నాయనా నిర్లక్ష్యం చూపించకూడదని మాట్లాడావు ప్రభా. యేసయ్యా నీకు వందనాలు నాయనా. అయ్యా నా తండ్రి నీకు స్తోత్రాలు. నీ పునరుద్ధాన దినాన్ని మేము నిర్లక్ష్య పెట్టకూడదు ప్రభా. అయ్యా నా తండ్రి నీకు స్తోత్రాలు. ఈ రాత్రి విత్తమని మాటలు మా హృదయాల్లో భద్రపరుచుకోవటానికి సహాయము దయచేయండి నాయన. అయ్యా నాయనా ప్రవచించటం నాయనా అయ్యా నిర్లక్ష్య పెట్టకూడదని, పరిశుద్ధాత్మను నిర్లక్ష్య పెట్టకూడదని మాట్లాడో ప్రభా. ఆ నిర్లక్ష్య స్వభావాన్ని మాలోంచి తీసివేయండి ప్రభా. అయ్యా నాయన ఈ రాత్రి ప్రభా వేటిలో నాయన మేము నిర్లక్ష్యం చూ నాయన చూపెడుతున్నాము నాయనా నా తండ్రి, వాటిని ప్రభా మాలోంచి తీసివేయి నాయనా నీ కొందనాలు. అయ్యా ఇంత గొప్ప రక్షణను ప్రభా నిర్లక్ష్య పెట్టొద్దంటున్నావు తండ్రి, నీకు వందనాలు ప్రభా. అందరూ అంతటా మారు మనసు పొంది రక్షణ పొందాలని నీ వాక్యము సెలవిస్తుంది ప్రభా, నీ కొందనాలు. అయ్యా రక్షణ విషయంలో మేము నిర్లక్ష్య పెట్టకూడదు తండ్రి. ఇదే అనుకూల సమయము, ఇదే రక్షణ దినమని నీ వాక్యము సెలవిస్తుంది అయినా. ఏ సమయమున ఏమి జరుగుతుందో మాకు తెలియదయ్యా, నీ కొందనాలయ్యా. అయ్యా నాయనా దీపం ఉండగానే ఇల్లు చక్కబెట్టుకోమంటున్నావు తండ్రి. అయ్యా ఈ గొప్ప రక్షణ మేము నిర్లక్ష్య పెట్టకుండా ప్రభా నీ రక్షణ పొందుకోవటానికి సహాయము దయచే తండ్రి.
అయ్యా దుష్టుడు నాయనా అయ్యా గుమ్మాల్లో నిలుచుండి పొంచుండి చూస్తూ ఉన్నాడు తండ్రి. ఎవరిని మృంగిదునా అని తిరుగుచున్నాడు ప్రభువా, నీ కొందనాలు. అయ్యా వాడికి అంకకుండా ప్రభువా నీ కొందనాలు. నీ రక్షణ పొందునట్లుగా నీ బిడ్డను సిద్ధపరచమని ప్రార్థన చేస్తున్నా. ఈ రాత్రి విత్తబడిన మాటలు ప్రభువా మా హృదయాల్లో నీరు కట్టి ఫలింపచేసి మీరే మహిమ పొందమని యేసయ్య పరిశుద్ధ నామములో ప్రార్థన చేసి అడిగి వేడుకొనుచున్నాం మా పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్.
మన పరమ తండ్రి అయిన దేవుని ప్రేమ, మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు ప్రభులు వారి యొక్క దివ్యమైన కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసం ప్రభు బిడ్డలారా ఇక్కడ కూడిండెల్లరకును సదాకాలము తోడైయుండును గాక. ఆమేన్.